హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఉల్లిపాయలకు సంబంధించి ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఇవైతే 6 కేజీలు 100 రూపాయలు అని చెప్పి వస్తే తీసుకున్నానండి. చూసారా, కొన్ని కాయ అసలు పాయలు కొన్ని బాగోలేదు, ఇలాగా ఉన్నాయి. అయితే ఇందులో ఒక చిన్న చిట్కా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఉల్లిపాయలు ఎప్పుడైనా సరే మనం తీసుకున్నప్పుడు అలా వదిలేయకూడదండి. ఉల్లిపాయలు బొట్లో వేసి వదిలేస్తారు కదా, అలా వదిలేయకుండా పై పై పొట్టు అంతా తీసేసుకోవాలండి. ఉల్లిపాయలకి ఏదైతే ఉందో ఈ పొట్టు అనేది తీసేస్తే చాలా అంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. చాలామంది అనుకుంటారు ఇలా ఇలా ఉంటే ఆగవేమో ఉల్లిపాయలు అని అనుకుంటారు. లేదండి, ఉల్లిపాయలు పొట్టు తీస్తేనే ఆగుతాయి. నాకు తెలీదు, మా అత్తగారు వాళ్ళు చెప్పారు నాకు ఇలాగా పొట్టు తీసుకొని ఉంచుకోవాలని. ఉల్లిపాయలు తీసుకోగానే కూర్చొని మొత్తం నీట్గా క్లీన్ చేస్తారనమాట. కాబట్టి మీకు కూడా ఇలాగ ఎవరైనా తక్కువలో వస్తే తీసుకుంటే మాత్రం ఈ చిట్కా ఉపయోగించండి, చాలా యూజ్ అయ్యిద్ది. Thank you.